For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఇండియన్ హిస్టరీ సంబంధించి టోటల్ సిలబస్ని పూర్తిగా కవర్ చేస్తూ వీడియోలు చేయడం జరిగింది. అది 1 ఇయర్ నుంచి కూడా సర్క్యులేషన్లో ఉంది అది Right Choice India యాప్లో. ఆ ఇండియన్ హిస్టరీకి సంబంధించి నేను కవర్ చేసినటువంటి మాడ్యూల్ ఏదైతే ఉందో, ఈ మధ్య అడిగినటువంటి టీజీపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ screening test, group 1 screening test, అదేవిధంగా గ్రూప్-2 ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో మొత్తం కవర్ అయినట్టుగా స్టూడెంట్స్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను కూడా వెరిఫై చేశాను. ఈ క్వశ్చన్ పేపర్స్తో ఒకసారి మనం దాన్ని కొలాబరేట్ చేద్దాం. నేను కవర్ చేసినటువంటి ఆ మాడ్యూల్ ఏదైతే ఉందో ఆ మాడ్యూల్ నుంచి యాజ్ it ఈజ్గా చాలా ప్రశ్నలు పట్టడం జరిగింది. Out of 30, 29 questions as it ఈజ్గా రావడం జరిగింది. ఉదాహరణకి కేరళలో ప్రారంభమైన వైకోం సత్యాగ్రహం దేనికి సంబంధించింది? The Vaikom Satyagraha we started in Kerala was associated with ఆలయ ప్రవేశ ఉద్యమం, టెంపుల్ ఎంట్రీ మూమెంట్. డైరెక్ట్గా దాన్ని కవర్ చేసాం. ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఆల్రెడీ యాప్లో ఉంది అది. గోవా, డామన్ మరియు డయ్యు పోర్చుగీస్ పాలన నుండి విముక్తి చేయడానికి భారత సాయుధ దళాలు చేసినటువంటి ఆపరేషన్ కోడ్ పేరేంటి? What the name of the code of operation armed forces to liberate Goa, Daman and Diu from Portuguese rule? Operation Vijay. Operation Vijay ఇది కూడా డైరెక్ట్గా నా మాడ్యూల్లో ప్రజెంట్ చేయడం జరిగింది. మాడ్యూల్ చేసేటప్పుడు ఒక చిన్న కేర్ తీసుకున్నాను నేను. ఈ మధ్య వస్తున్నటువంటి ప్రశ్నాపత్రాలు, ఆబ్జెక్ట్ తరహా ప్రశ్నాపత్రాల్లో సంక్లిష్టతను దృష్టిలో పెట్టుకొని, ఆ డిఫికల్టీ లెవెల్ దృష్టిలో పెట్టుకొని ఒక సబ్జెక్ట్ తీసుకోవడం, ఆ సబ్జెక్ట్ని డిస్కస్ చేయటం, డైరెక్ట్గా ఏదో డేటా ఇవ్వటం కాకుండా, లేదా ఇయర్స్ లేకపోతే ఆ సంవత్సరాలు, ఆ క్రోనాలజీ వాటి గురించి పెద్దగా పట్టించుకోకుండా ఒక సబ్జెక్ట్ని తీసుకొని ఆ సబ్జెక్ట్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి. ఉదాహరణకి ఇక్తా సిస్టమ్ ఉంది. ఆ ఇక్తా విధానం అనేటువంటిది టైం టు టైం ఎలా మారింది, ఒకళ్ళ హయాంలో ఏ విధంగా ఉంది, తర్వాత వేరే వాళ్ళ హయాంలో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎందుకు మార్పులు వచ్చాయి, వాటి కారణాలు ఏంటి అంటూ సబ్జెక్ట్ని పూర్తిగా విశ్లేషణాత్మకంగా వివరించడం జరిగిందనమాట. దానివల్ల ఏమవుతుందంటే, ఆ డిస్కషన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎటువంటి ప్రశ్న ఏ కోణంలో ఇచ్చినా సరే ఆన్సర్ చేసేటువంటి అవకాశం విద్యార్థికి లభిస్తుంది. అట్లా విద్యార్థి అవసరాలని, ఈ మధ్య వస్తున్నటువంటి ప్రశ్నాపత్రాల కాఠిన్యతని దృష్టిలో ఉంచుకొని ఆ సబ్జెక్ట్ని ఒక డిబేటబుల్ సబ్జెక్ట్గా మార్చి అది ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ ప్రజెంటేషన్ వినటం వల్ల స్టూడెంట్ అతని అవగాహన స్థాయి పెరిగి ఆ విశ్లేషణాత్మక శక్తి ఆటోమేటిక్గా పెంపొందించుకొని ఎలాంటి ప్రశ్న అడిగినా సరే, ఏ కోణం నుంచి అడిగినా సరే దానికి సరైనటువంటి ప్రశ్న, సరైనటువంటి ఆన్సర్ని గుర్తించేటువంటి సామర్థ్యం పెంచుకునే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి కర్ణాటక యుద్ధాలకు సంబంధించి కింది జతలను పరిగణించండి అన్నాడు. మొదటి కర్ణాటక యుద్ధం ఎక్స్లా షాపెల్ ట్రీటీ, రెండో కర్ణాటక యుద్ధం యాండబో ఒప్పందం, అదేవిధంగా మూడో కర్ణాటక యుద్ధం ప్యారిస్ ఒప్పందం. పైన ఇచ్చిన జతల్లో ఏవి సరిగ్గా సరిపోతాయి? ఇవి డైరెక్ట్గా అడిగిన ప్రశ్నలా కనిపిస్తాయి కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఆ కన్ఫ్యూజన్ కూడా అవాయిడ్ చేసే విధంగా మేము ఆ మాడ్యూల్లో బోధించాను నేను. మొదటి కర్ణాటక యుద్ధం, రెండో కర్ణాటక యుద్ధం, మూడో కర్ణాటక యుద్ధం. ఒక యుద్ధం తర్వాత ఇంకో యుద్ధం రావడానికి కారణం ఏంది? ఆ యుద్ధం అనంతరం చేసుకున్నటువంటి సంధి ఏదైతే ఉందో ఆ సంధి షరతులను ఉల్లంఘించడం. అదేవిధంగా దక్కన్లో నెలకొన్నటువంటి రాజకీయ అనిశ్చితి, అదేవిధంగా వారసత్వ యుద్ధాలు, ఐరోపాలో జరుగుతున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనల యొక్క ప్రభావం భారతదేశం మీద ఏ విధంగా పడింది, వీటన్నిటినీ విశ్లేషణాత్మకంగా ఒక వరుస క్రమంలో విద్యార్థికి అర్థమయ్యే విధంగా దాని ఒక స్టోరీ రూపంలో బోధించడం. Background is very important. Background లేకుండా యుద్ధం ఈ సంవత్సరంలో జరిగింది, దాని ట్రీటీ ఈ సంవత్సరంలో చేసుకున్నారు, ఒప్పందం ఈ ట్రీటీ చేసుకున్నారు, తర్వాత ఇంకో సంవత్సరంలో యుద్ధం స్టార్ట్ అయింది, దాని ట్రీటీ ఈ సంవత్సరంలో చేసుకున్నారు. ఇలాంటి విధానంలో చదివినా సరే, బోధించినా సరే, అభ్యసనం చేసినా సరే ఇప్పుడున్న ప్రశ్నాపత్రాలకు ఏ మాత్రం సరిపోదు, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత which one of the following pairs is not correctly matched? ఈ క్రింది జతల్లో ఏది సరిగ్గా సరిపోలలేదు? బాబర్ ఖాన్వా యుద్ధం, అక్బర్ హల్దీఘాట్ యుద్ధం, హుమయూన్ బిల్గ్రామ్ యుద్ధం, జహాంగీర్ చౌసా యుద్ధం. ఇందులో జహాంగీర్ చౌసా యుద్ధం అనేటువంటిది సరైనటువంటి పేరు కాదు. సో ఇది ఎట్లా గుర్తుపట్టాలి? యుద్ధాలు మొత్తాన్ని ఒక్కసారిగా రాసుకోవాలా? అవసరం లేదు. కొంతమంది ఏం చేస్తున్నారు, చార్ట్లో యుద్ధాలు మొత్తం రాసుకోవడం, ఏ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది, ఏ సంవత్సరం జరిగిందా, రిజల్ట్ ఏంటి, ఎంత భూభాగాన్ని ఏ భూభాగాన్ని ఆక్రమించారు, ఒక చార్ట్ రూపంలో ఇస్తే స్టూడెంట్స్కి చాలా ఈజీ అవుతుందని చెప్పేసి మార్కెట్లో చాలా విస్తృతంగా ఆ చార్ట్లు ప్రచారంలో ఉన్నాయి. ఆ చార్ట్స్ చదివితే ఆ కోణంలో అడిగితే మాత్రమే ఆన్సర్ చేస్తారు. వేరే రకంగా అడిగితే, వేరే ఉద్దేశ ప్రకారం అడిగితే, లేదా బ్యాక్గ్రౌండ్ అడిగితే దాన్ని ఆన్సర్ చేసేటువంటి పరిజ్ఞానం విద్యార్థికి ఉండదు. ఆ చార్ట్ల వల్ల కూడా మీరు మిస్లీడ్ అవుతారు. ఆ చార్ట్లు అవసరం లేదు. ఏ యుద్ధానికి ఆ యుద్ధం ప్రత్యేకంగా చదువుకున్నా సరే నష్టమేమీ ఉండదు. ఒకే చోట రాసి చదువుకోవాల్సిన అవసరం లేదు. అలా చదవటం వల్ల వచ్చే ఉపయోగం కూడా జీరో. క్రింది సంఘటనలో సరైన కాలక్రమానుసారం అమర్చండి. క్రోనలాజికల్ ఆర్డర్ అడిగాడు. Cripps mission, Gandhi Irwin pact, Chauri Chaura సంఘటన, పూనా ఒప్పందం. డైరెక్ట్ ఇది, నో ప్రాబ్లం. అదేవిధంగా కింది ఏ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను భారత గవర్నర్ జనరల్గా మార్చడం జరిగింది? Charter act 1833. So ఇవన్నీ కూడా డిస్కస్ చేశాను, ఇవన్నీ కూడా పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేశాను. భారతదేశం యొక్క వలస రాజ్యాల కాలంలో కిందికి వడపోత సిద్ధాంతం దేనికి సంబంధించింది? కిందికి వడపోత సిద్ధాంతం అనుకున్నా దీన్ని దిగువ వడపోత సిద్ధాంతం అంటే కరెక్ట్. క్వశ్చన్ పేపర్ ఇచ్చినటువంటి ఈ స్ట్రక్చర్ కరెక్ట్ కాదు. కిందికి వడపోత కాదు, దిగువ వడపోత సిద్ధాంతం, డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అంటారు. అది ఎడ్యుకేషన్ సంబంధించింది, విద్యకు సంబంధించింది. టీబీ మెకాలే, థామస్ బాబింగ్టన్ మెకాలేకి సంబంధించినటువంటి సిద్ధాంతం అది. అది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. భారతదేశంలోని ప్రాచీన కళా సాంప్రదాయాలను పునరుద్ధరించడానికి ఇండియన్ సొసైటీ ఆఫ్ ఓరియంటల్ ఆర్ట్ని ఎవరు స్థాపించారు? అబనీంద్రనాథ్ ఠాగూర్. రైట్. జలియన్ వాలాబాగ్ మారణకాండ నిరసిస్తూ కింది వారిలో ఎవరు వైస్రాయ్ యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నుంచి రాజీనామా? శంకరన్ నాయర్. క్లియర్గా ప్రతి టాపిక్లో ఇవన్నీ డిస్కస్ చేశాను. ఎగ్జామ్ కన్నా ముందు నేను చేసిన మాడ్యూల్లోనే ఇవన్నీ ఉన్నాయి, ఎగ్జామ్ తర్వాత పొందుపరిచినవి కాదు. చాలా విషయాలు ఎలా ఉంటాయంటే ఈ ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసేటువంటి వాళ్ళు ఎగ్జామ్ వచ్చిన తర్వాత ఆ అంశాలను వాళ్ళ చెప్పినటువంటి క్లాసుల్లో ఇంక్లూడ్ చేస్తూ ఉంటారు. కాదు కాదు, ఇది నేను ముందు చెప్పినటువంటి ఆ మాడ్యూల్లోనే తర్వాత ఇచ్చిన క్వశ్చన్ పేపర్లోని అంశాలు మొత్తం కవర్ అయ్యే విధంగా సమగ్రంగా నేను ఇచ్చాను అనమాట. అదేవిధంగా ఒక మంచి యూరోపియన్ లైబ్రరీ, ఇది కూడా క్లియర్గా చెప్పాను చూడండి దానిలో, అది చాలా ఇంపార్టెంట్ కూడా చెప్పాను నేను. ఒక మంచి యూరోపియన్ లైబ్రరీ యొక్క సింగిల్ షెల్ఫ్ భారతదేశం యొక్క మరియు అరేబియాలోని మొత్తం స్థానిక సాహిత్యం కంటే విలువైంది. A single shelf of a good European library was worth the whole native literature of India and Arabia. ఎవరన్నారు? థామస్ బ్యాబింగ్టన్ మెకాలే. ఇప్పుడే చెప్పాం మనం ఎడ్యుకేషన్ సంబంధించి డౌన్వర్డ్ ఫిల్టరేషన్. ఈ రెండు క్వశ్చన్స్ ఒకటే టాపిక్ మీద అడిగాడు. చూసారా, మీరు ఆ టాపిక్ని సమగ్రంగా చదవకపోతే, ఏదో బిట్ రూపంలో చదివితే, ఒకవేళ ఆ బిట్ తగిలితే రెండిట్లో ఒకటి మాత్రమే ఆన్సర్ చేస్తారు, రెండు ఆన్సర్ చేయరు. కాబట్టి ఆ రెండు క్వశ్చన్స్ ఒకే టాపిక్ మీద అడిగినప్పుడు మీరు సరిగ్గా చదవకపోతే రెండు పోయే అవకాశం ఉంది, లేదా ఒకటి పోయే అవకాశం ఉంది. కాబట్టి ఒక అంశం నుంచి 2-3 ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒక అంశాన్ని అన్ని కోణాల్లోనూ చదవాలి. 360 డిగ్రీ యాంగిల్స్లో చదివితేనే మీకు ఉపయోగం ఉంటుంది. బ్లూ వాటర్ పాలసీని ఎవరు ప్రవేశపెట్టారు? Francisco de Almeida. British పాలన యొక్క లాటరీ కమిటీ దేనికి సంబంధించింది? టౌన్ ప్లానింగ్కి సంబంధించింది. ఇట్లా డైరెక్ట్గా మనం కవర్ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డైరెక్ట్గా అడిగాడు. అశోక స్తూప శాసనాల్లో ఏది లుంబిని యొక్క భూ ఆదాయం రేటు 8వ వంతు తగ్గించబడింది? రుమిండై పిల్లర్ ఇన్స్క్రిప్షన్ అంటారు దాన్ని, రుమిండై పిల్లర్ ఇన్స్క్రిప్షన్. అది కూడా 1/8 అనమాట. ఎందుకని బుద్ధుడి యొక్క బర్త్ ప్లేస్ కాబట్టి అక్కడున్న ప్రజల మీద భూమి శిస్తు భారాన్ని తగ్గించడానికి అశోకుడు చేపట్టినట్టు ఉదారవాద చర్య, లిబరల్ మెజర్ అని చెప్పాలి దాన్ని. సో అదేవిధంగా ప్రకటనలు, హుమయూన్ ప్రముఖ చిత్రకారులైన మీర్ సయ్యద్ అలీ మరియు అబ్దుల్ సమద్ను ఇరాన్ నుంచి ఢిల్లీకి తీసుకొచ్చాడు. కరెక్టేగా ప్రకటన. మొఘల్ పెయింటింగ్ స్వర్ణయుగం జహంగీర్ కాలం, కరెక్టే కాదు. సో ఇట్లాంటివి మనం డైరెక్ట్గా ఆ క్లాస్ రూమ్లో చెప్పినటువంటి ఆ మాడ్యూళ్ళు ఇవన్నీ డిస్కస్ చేశాను. అండము, హర్మిక, ఛత్రం అనేది బౌద్ధ స్మారక కట్టడాల్లో దేనికి అంతర్భాగం? స్తూపాల్లో అండం ఉంటుంది, హర్మిక ఉంటుంది, ఛత్రం ఉంటుంది అనమాట. స్తూపాలు దాని చుట్టూ కూడా ఒక ప్రాకారం ఉంటుందన్నమాట. సో సరియ నౌబత్ అంటే ఎవరు? ఇవన్నీ కూడా అష్టప్రధానంలో మనం చర్చ చేసాం. శివాజీ గురించి చెప్పేటప్పుడు శివాజీ పూర్వచరిత్ర, శివాజీ జీవిత చరిత్ర, శివాజీ కన్నా ముందున్నటువంటి ఈ మరాఠా శక్తులు ఏ విధంగా జాతీయవాదం కోసం పోరాడాయి, శివాజీ కాంట్రిబ్యూషన్ ఏంటి, శివాజీ కన్నా ముందు జాతీయవాదం పుట్టిందా, శివాజీతో పుట్టిందా, ఇవన్నీ ఒక డిస్కషన్ ఓరియంటేషన్లో చేయడం జరిగింది, ఒక డిబేట్ లాగా చేయడం జరిగింది. కాబట్టి వాటన్నిటిని చదవటం వల్ల మీరు బెనిఫిట్ అవుతారు, అందులో సందేహం లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు కూడా, అంటే దాదాపు 30 ప్రశ్నల్లో 29 ప్రశ్నల దాకా డైరెక్ట్గా మన మాడ్యూల్ నుంచి రావటం జరిగింది. ఇది చూడండి కావాలంటే క్రింది వాటిలో ఏ శాసనం వేదదేవతలైన ఇందిరా అన్నాడు, ఇందిరా కాదు ఇంద్ర, వరుణ, మిత్ర మరియు నసత్యాలు పేర్కొంటుంది. బోగస్కోయి శాసనం అంటారు దాన్ని. బోగస్కోయి అంటే టర్కీ ఏరియా అనమాట. బోగస్కోయి ఇన్స్క్రిప్షన్ అంటారు. దానిలో రెండు వర్గాల మధ్య ఒక శాంతి ఒప్పందం, అది పీస్ ట్రీటీ అంటాం దాన్ని. ఆ శాంతి ఒప్పందంలో ఈ ఋగ్వేదంలో ఉన్న దేవతలను మెన్షన్ చేస్తూ కూడా వాళ్ళ మీద ప్రమాణం చేస్తూ ఇక్కడి నుంచి మనం తన్నుకోవద్దని చెప్పేసి శాంతి ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాన్ని బోగస్కోయి ట్రీటీ, బోగస్కోయి ఇన్స్క్రిప్షన్ అంటారు. దానిలో వేద దేవతల యొక్క పేర్లని, ఋగ్వేద దేవతల యొక్క పేర్లను పేర్కొనడం జరిగింది. అందులో అగ్ని అనేటువంటిది యాబ్సెంట్, అగ్ని అనేటువంటి పేరు కనపడదు. వరాహమిహిర రచించిన రోమక సిద్ధాంతం దేనికి సంబంధించింది? ఖగోళ శాస్త్రం, ఆస్ట్రోనమీ, అందులో డౌటే ఉంది. హర్షవర్ధనుడు రాయనటువంటి పుస్తకం అడిగాడు. ప్రియదర్శిగా రత్నావళి, నాగానందం కాదంబరి, కాదంబరి కాదు.
అంటే ఇప్పుడు చూడండి, కాదంబరి అనేటువంటి పేరు కూడా మీకు హర్షవర్ధన కాలంలో కనిపిస్తుంది. పార్వతీ పరిణయం, కాదంబరి, హర్షచరిత, అది బాణుడు రాశాడు, ఆస్థాన కవి రాసినటువంటిది అనమాట, హర్షుడు రాసింది కాదు. అసలు హర్షుడు రాశాడా ప్రియదర్శి గారు రత్నావళి నాగానంద? ఇది కూడా డిబేటబుల్ క్వశ్చన్. హర్షుడు రాయలేదు, ధావకుడు అనేటువంటి ఆస్థానంలో ఇంకొక కవి ఉంటే అతను రాసి హర్షుడు పేరు పెట్టడం జరిగింది. అలాంటి సాంప్రదాయం హర్షుడి కాలం నుంచే ప్రారంభమైంది. ఆ కన్వెన్షన్ అనేటువంటిది అనే చర్చ కూడా చరిత్రలో ఉంది. కాబట్టి చరిత్ర అనేటువంటి చరిత్రే కాదు, సామాజిక శాస్త్రాలన్నీ కూడాను ఒక కంక్లూజన్కి వచ్చేటువంటి అంశాలు కావు. అందులో విభిన్నమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్లో వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్ ఏంటి, నేటి దాకా ఆమోదిస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ ఏంటి, ఇవన్నీ చర్చనీయాంశాలు. డైరెక్ట్గా ఈ ప్రశ్నకి ఆన్సర్ అని చెప్పడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి చరిత్రలో. మరి ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్లో ఏమడుగుతారు? లక్ష్యాత్మక ప్రశ్నల యొక్క లక్ష్యం ఏంటి? డైరెక్ట్గా యాక్యురేట్గా ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేయాలంటే ఆర్గ్యుమెంట్స్ అన్నీ తెలిసి ఉండాలి, ఆర్గ్యుమెంట్స్ ఎవరు చెప్పారో తెలిసి ఉండాలి, ఆర్గ్యుమెంట్స్లో వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్ అనేది కూడా తెలిసి ఉండాలి. అవన్నీ తెలియాలి విద్యార్థి కంటే సమయం చాలదు అవన్నీ చదవాలంటే. ఆ సబ్జెక్ట్ నిపుణుడు ఎవరైతే ఉంటాడో చదివినటువంటి వాడు బోధించితే అది అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని అంశాలు కూడా మన సిలబస్ నుంచి, అది మనం చెప్పిన మాడ్యూల్ నుంచి యాజ్ it ఈజ్గా దిగటం జరిగింది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పిన మాడ్యూల్ నుంచే ఇచ్చారని కాదు, నేను పూర్తిగా చెప్పాను. ఆ 30 మార్కులకు కావాల్సినటువంటిది లేదా 20 మార్కులకు కావాల్సిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇండియన్ హిస్టరీని, అది అన్ని కోణాల్లో ప్రజెంట్ చేశాను మాత్రం కాన్ఫిడెంట్గా చెప్పగలను. అంతేగాని నేను చెప్పిన దాని నుంచే వస్తాయి వచ్చాయని నా ఉద్దేశం కాదు. నేను చెప్పినటువంటి ఓరియంటేషన్ అంటే ఎప్పుడు కూడాను సబ్జెక్ట్ని ట్రీట్ చేసేటప్పుడు, ఒక లెక్చరర్ సబ్జెక్ట్ని ట్రీట్ చేసేటప్పుడు అది వెయిటేజ్ ఎంతో మనసులో పెట్టుకోవాలి. ఆ స్టూడెంట్కి ఆ ఎగ్జామినేషన్లో ఎంత వెయిటేజ్ ఉంది దానికి. ఉదాహరణకి 150 మార్క్స్ పేపర్ ఉంది, 150 మార్క్స్ పేపర్ చెప్పేటప్పుడు విస్తృతంగా చెప్పాల్సి ఉంటుంది. అదే 150 మార్క్స్ వెయిటేజ్ ఉన్న సిలబస్ 30 మార్క్స్ దించితే ఆ 30 మార్క్స్ వెయిటేజ్లో అదే సిలబస్ని ఎలా చెప్పాలి? 150 మార్క్స్ చెప్పినట్టుగా అన్ని గంటలు చెప్పకూడదు. చెప్పడం వల్ల ఏమవుతుంది, స్టూడెంట్ సమయం వృధా అయిపోతుంది, మిగతా సబ్జెక్ట్స్ మీద అతనికి ఉన్నటువంటి ఫోకస్ తగ్గిపోతుంది అనమాట. దీనిలో మార్కులు వస్తే మిగతా వాటిలో పోతాయి. పెన్నీ వైజ్ పౌండ్ ఫూలిష్ అంటాం. అలా కాకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి సిలబస్ని బ్యాలెన్స్గా కంప్లీట్ చేసాం. 30 మార్క్స్కి ఎలా చెప్పాలి, 20 మార్క్స్కి ఎలా చెప్పాలి, 10 మార్క్స్కి ఎలా చెప్పాలి, అదే ఓరియంటేషన్లో విద్యార్థి విలువైన సమయం వృధా కాకుండా అతను మిగతా అంశాల మీద దృష్టి పెట్టే విధంగా అతను ఎనేబుల్ చేస్తూ ఈ సబ్జెక్ట్ బోధన కొనసాగింది. All the best.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.